Hello friends, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు గుత్తి వంకాయ కూర వండుదామని చెప్పి తీసానండి. కొన్ని వంకాయలు ఉన్నాయి, సర్లే మళ్ళీ ఇంకా లేట్ చేస్తే పాడైపోద్దని చేస్తున్నాను. అయితే దీంట్లోకి రెండు ఉల్లిగడ్డలు తీసుకుని వాటిని చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీ పట్టాలి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసి. అయితే ఇది నేను గ్రేవీ రావడానికి అని చెప్పి ముందు పల్లీలు వేసి దాన్ని పొడి చేసి తర్వాత ఉల్లిగడ్డలు అవి పేస్ట్ చేసి ఆ రెండు మిక్స్ చేస్తానండి. ఇది ఫస్ట్ అయితే నాకు తెలియదు, మా అత్త కూతురు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు చేసింది, అప్పటి నుంచి బాగుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, నచ్చిందని చెప్పి ఇంకా అలాగే చేస్తున్నాను. సో చూడండి, మీకు నచ్చితే మీరు చేసుకోండి. సో చూసారు కదా, పల్లీలు పౌడర్ చేసాను. నెక్స్ట్ ఏమో ఉల్లిగడ్డను పచ్చిమిర్చి చేసి పేస్ట్ చేసాను. నెక్స్ట్ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు అండ్ గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి నెక్స్ట్ వంకాయల్లో పెట్టి వాటిని ఫ్రై చేయడమేనండి. సో వంకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువ ఉండాలి కదండి. గుత్తి వంకాయలోకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. సో నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క అండ్ బిర్యానీ ఆకు, లవంగాలు కూడా వేసుకొచ్చింది. నా దగ్గర లవంగాలు లేవు కాబట్టి నేను వేయలేదు. నెక్స్ట్ కరివేపాకు అది వేసుకుని ఫ్రై చేసుకొని ఇంకా డైరెక్ట్గా వంకాయలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసి తర్వాత వాటర్ పోసి ఇంకా మగ్గనివ్వాలండి. సో ఎక్కువసేపు పడుతుంది, ఎందుకంటే వంకాయ బాగా మగ్గాలి. సో ఫైనల్లీ చూసారా, ఆ ఆయిల్ పైకి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయిందండి. సో గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఇది ఇంచక రైస్లోకి అండ్ రోటీల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ. మీకు నచ్చితే కనుక మీరు చేసుకోండి. అన్న వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.